హాయ్ అందరికీ. ఈ పెద్ద వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టడానికి కొంచెం అయితే లేట్ అయితే అయింది. ఆల్రెడీ షార్ట్ వీడియోలు 2 డేస్ బ్యాకే పెట్టానన్నమాట. షార్ట్ వీడియోలోనే చెప్పానన్నమాట, పెద్ద వీడియోలు అయితే కలుసుకుందాం అనేసి. ఈ వీడియో కోసం మీరందరు వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు, మన షార్ట్ వీడియో చూసిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మాకు సపోర్ట్ కూడా ఇవ్వండి. మంచి మంచి వీడియోస్ మీకోసం తీస్తుంటా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మాల్కి వెళ్ళడానికి కారణం ఏంటి, నెక్స్ట్ వచ్చేసి ఈ మాల్కు మధ్యతరగతి వాళ్ళు వెళ్తే ఏమన్నా షాపింగ్ చెయ్యగలుగుతారా అనేసి వీడియో అయితే ఉంటుంది, మిస్ చేయకుండా చూడండి. మేము ఎలా చేసామో షాపింగ్, ఇంకా మన మధ్యతరగతి వాళ్ళు కూడా వెళ్తే అక్కడ ఎలా ఉంటుంది ఏందనేసి ఫుల్ వీడియో అయితే ఉంటుంది, చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్. అలానే ఫస్ట్ ఈ మాల్కి వెళ్ళడానికి కారణం అయితే చెప్పేస్తాను. ఇక్కడ ఈ మాల్కి వెళ్ళాలనే ఆలోచన కూడా నాకు లేదు, అసలు ఇలాంటి మాల్ ఉంటుందని కూడా నాకు తెలియదు అన్నమాట. ఈ మాల్ వచ్చేసి neo mall అనేసి, ఇది అపార్ట్మెంట్ అపర్ణ కన్స్ట్రక్షన్ ఐడియా ఉందా, దాని కిందికే వస్తుంది అనుకుంటే ఇది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ అపర్ణ మేడ్ అని రాసి ఉంది, దాని గురించి చెప్తున్నా, ఎక్కువ మనకైతే అంత తెలియదు. మెయిన్ మా షాపింగ్కి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ మా సెకండ్ పాప చిన్న వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ప్లాన్ వేసుకున్నారు, ఈ సండే ఏదన్నా మాల్కి వెళ్దాం అనేసి. అయితే మా పాప 2 డేస్ నుంచి అయితే చెప్తుంది, మా ఫ్రెండ్స్ అంతా కలిసి మాల్కి వెళ్తున్నాం అనేసి. అయితే ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్సే కదా అనేసి 2 డేస్ ఫస్ట్ అయితే ఒప్పుకోలేము. ఇంకా తర్వాత ఇంతలా తలుగుతుంది కదా, తెలిసిన ఫ్రెండ్సే అన్నమాట, ముగ్గురు ప్లాన్ వేసుకున్నారు వెళ్తామని అన్నారు. ఇంకా సరే అనేసి ఓకే చెప్పేసినాం. వీళ్ళని డ్రాప్ చేయడానికి వీళ్ళ డాడీకి అయితే కుదరదన్నారు. ఇంక నేను వచ్చేసి సండే కదా హాలిడే, ముగ్గురు పిల్లలకు హాలిడే ఉంది కదా, ఇంకా నేను కూడా ఇంట్లోనున్నా, నేను డ్రాప్ చేద్దాంలే అని అనుకున్నా. దూరం ఉంటే డ్రాప్ చేసేదాన్ని కాదు, ఆల్రెడీ వాళ్ళు ప్లాన్ వేసుకున్నా. ఇది మాల్ వచ్చేసి చాలా దగ్గరనే ఉంది మా రూమ్కు వచ్చేసి. అయితే నేను డ్రాప్ చేస్తా అనేసి ఫస్ట్ అయితే చిన్న పాపను ఒకదాన్ని రెడీ చేసిన. తర్వాత సోను పాప మేము ఎక్కడికి వెళ్ళాం కదా మా ఫ్రెండ్స్ తోటి, మీరు ఎక్కడ పంపరు కదా అనేసి సోను పాప రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఉన్నది ఇంకెవరు, స్వీటీ పాప ఒక్కతే కాబట్టి ఇంకా ముగ్గురిని అయితే రెడీ చేసేసుకొని, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అఖిల వాళ్ళ ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ అయితే డైరెక్ట్ మన రూమ్ దగ్గరికే వచ్చింది. నెక్స్ట్ వాళ్ళ ఇంకో ఫ్రెండ్ అయితే వాళ్ళ పెద్దమ్మని తీసేసుకొని డైరెక్ట్ అయితే మాల్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇదిగో చూడండి, ఇదే మాల్ అనమాట, చాలా పెద్దగా ఉంది, 3 ఫ్లోర్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే ఎంట్రీ అయితే అయిపోయినాం. మాకన్నా ముందే వాళ్ళు 2కు ప్లాన్ వేసుకున్నారు, కరెక్ట్ 2కి అయితే వెళ్ళిపోయినారు అన్నమాట. ఫస్ట్ ఇంకో ఫ్రెండ్ వాళ్ళ పెద్దమ్మతో కలిసి వాళ్ళ షాపింగ్ మొత్తం అయిపోయింది. మేము లోపలికి ఎంట్రీ అవుతున్నాం, వాళ్ళైతే బయటికి అయితే వచ్చేసిండ్రు. ఇంకా మేము ముగ్గురు పిల్లలతోటి, నేను కూడా ఎక్కడ వెళ్ళాను కదా అనేసి ముగ్గురు పిల్లలను తీసుకొని దగ్గరనే ఉంది అనేసి అయితే బయలుదేరిపోయినా. అయితే ఈ మాల్ ఫస్ట్ టైం అన్నమాట. ఈ మాల్కి అయితే వచ్చిన తర్వాత అర్థమైంది, ఒక్కొక్క డ్రెస్ పైన కానీ నెక్స్ట్ వచ్చేసి ఏమైనా తీసుకుందామన్న రేట్లు అయితే ఏమా టూ మచ్ ఉన్నాయన్నమాట. మనం ఇందులో ఒక్కటి కూడా కొనలేమనేసి అయితే అర్థమైపోయింది. ఇంకా పిల్లలకు ఆడుకోవడానికి కూడా చాలానే ఉన్నాయి, అయినా ఒక్కొక్కరికి చాలా రేటే ఉంది. ఇంకా ఓన్లీ ఇంకా తోలుకొని పిల్లలని తీసుకొని వెళ్ళిన కాబట్టి ఇంకా మొత్తం చూయించుకొని అయితే 3 ఫ్లోర్స్ తిరగడానికే మాకు మస్తు టైం అయితే పట్టింది. ఇంకా అక్కడ పిల్లలకు మొత్తం చూయించుకొని అయితే వచ్చానన్నమాట. నేను కొందామన్నా చిన్నది ఏమైనా కొందామన్నా రేటు మాత్రం చాలా అంటే ఎక్కువ ఉంది అన్నమాట.
ముగ్గురు చూస్తున్నారు షాంపిల్ అంతేనా? ఎట్లుంది సోను?
బాగుందా? బాగుంది.
బాగుంటుందా?
230 అంట, కొందమా? పడగా.
సైలెంట్. ఇది నేనేం చేదు పుల్లనా?
ఇంత రేటు
సోను
ice cream.
ఇదిగో చూడండి, ఇది థర్డ్ ఫ్లోర్ నుంచి చూస్తే కింద ఫ్లోర్ ఇలా అయితే కనబడుతుంది.
Mommy, I want to try more ice cream.
Ice creams fun city. చెల్లి వాళ్ళు ఎటు వెళ్ళిర్రు? సోను
మేమైతే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళంగానే సినిమా థియేటర్స్ ఉన్నాయి అక్కడ వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ క్వార్టర్స్ కనబడంగానే మా పిల్లలు అయితే Domino's Pizza అయితే తీసుకుందామన్నారు. ఇది కూడా రేటు అందులో మాలో కాబట్టి చాలా ఎక్కువనే అన్నమాట. కోటి విద్యలు కూటి కోసమే అన్నారు కదా, ఇంత దూరం వచ్చాం కనీసం ఏం తీసుకోకపోయినా సరే ఇంకా వాళ్ళు ఇష్టపడుతున్నారు కదా అనేసి చీజ్ పిజ్జా అయితే తీసేసుకున్నాం. మొత్తం వెజిటేబుల్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడక్కడ పన్నీర్ కూడా వచ్చేసింది. ఇంకా పిల్లలకి ఇష్టం కదా, ఫస్టే కొంచెం ముందే చూసింటే నేను సోనుకు చికెన్ ఇష్టం కాబట్టి చికెన్ తీసుకుందామని అనుకున్నాము. డైరెక్ట్ వెళ్ళి మా చిన్న అయితే పిజ్జా ఆర్డర్ అయితే చేసుకుందాం అనేసి ఆర్డర్ అయితే పెట్టేసినాం కాబట్టి ఇంకా పిజ్జా తిన్నాము. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సండే కాబట్టి ఇంకా సోను పాపకు చికెన్ చాలా ఇష్టం కాబట్టి కేఎఫ్సి, దాని పక్కల్లోనే కేఎఫ్సి కూడా ఉంది. ఇంకా మనకు అందుబాటు రీజనబుల్ రేట్లో ఏమైనా వస్తుందేమో అనేసి చూసినాం. ఇంకా మా పిల్లలకి రీజనబుల్ రేట్లో అయితే వచ్చింది. కొద్దిగా టేస్ట్ చేద్దాంలే అనేసి అయితే chicken popcorn అయితే ఆర్డర్ పెట్టినాం. ఇంకా మా సోను సంతోషం చూసేసుకోవాలి చూడండి, ఫుల్ ఎంజాయ్ అయితే చేసేసింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా చాలా రోజుల తర్వాత chicken popcorn అయితే టేస్ట్ చేసేసినాం. ఇంకా అందులో ఎంత 100 రూపీస్ అంట చిన్న డబ్బాలోనే. ఇంకా 5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 2 2 పీసెస్ అయితే వచ్చినాయి చిన్న చిన్నగా. ఇంకా మా పిల్లలు కూడా ఫుల్ హ్యాపీ అన్నమాట, నేను కూడా ఫుల్ హ్యాపీ. ఇక్కడ వెళ్ళి చూడడానికి మాత్రమే బాగుంటుంది, కానీ ఏమన్నా మూవీ చూద్దామన్నా, పిల్లలను ఆడడానికి ఆడిపిద్దామన్నా గేమ్స్ కానీ, లేదంటే ఏమన్నా షాపింగ్ చేద్దామన్నా చేయలేమన్నమాట మన లాంటి వాళ్ళు. అదే ఒక్కొక్క డ్రెస్కి ఏంటి చూద్దామని పోతే చిన్నపిల్లల డ్రెస్లే 1000 పైన ఉన్నాయి స్టార్టింగు. ఈ మాల్లో మనకేం కావాలన్నా మంచి రేటు పెట్టి బ్రాండెడ్ కొనేటి వాళ్ళకే మాత్రమే ఇందులో కొనొచ్చు. మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ కానీ, నెక్స్ట్ dresses కానీ, ఇంకా ప్రతి ఒక్కటి తినే ఐటెం కానీ, ice creams కానీ, ice creams కూడా రేట్ అయితే ఫుల్ ఉన్నాయి. ఒక ice cream డబ్బులు పెట్టి అందులో తినే బదులు మనం బయటికి వచ్చి క్వాలిటీ ice cream తీసుకున్నా మాత్రము ఓ నలుగురు తినొచ్చు అన్నమాట. అంత రేటు ఉంది అందులో.
ఆడ పెట్టింది. సోను ఎలా ఉంది? ఇది 100 రూపీస్ కేఎఫ్సి. పైన ఇంకేముంది? ఖతమైందా సోను?
మేము డైరెక్ట్ రమ్మని డైరెక్ట్ మీద వచ్చిన వైపు. మళ్ళీ ట్రయల్కి వెళ్దామా? ice cream వేరే.
పోదాం దాని బయట చిన్ను, అదే వెళ్దాం. పాప బాగా నువ్వు పట్టుకొని మీన పడకుండా.
ఈ డ్రెస్ల రేట్లను చూసి అయితే నేనైతే ఫుల్ షాక్. బంగారం వెండితోటి ఏమైనా చేసిండ్రని వేలు వేలు ఉన్నాయి అబ్బో రేట్లు అయితే. ఇక్కడ మనం కొనలేం. మొత్తం అయితే చూడడం అయితే అయిపోయింది. ఇంకా అలానే మా పిల్లలు ఫైనల్గా ice cream కూడా టేస్ట్ చేసిండ్రు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే బయటికి వెళ్ళాము. బయట కూడా లొకేషన్ అయితే ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వాటర్ ఇలా ఈవినింగ్ అయింది కాబట్టి ఇలా స్టార్ట్ చేసి పెట్టిర్రు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెట్లు కానీ బయట చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇక డీమార్ట్ కూడా చాలా దగ్గరలోనే ఉందని ఇటు చూస్తూ ఇంకా డీమార్ట్లో కూడా వెళ్ళి కొన్ని ఇంటికి కావాల్సిన వస్తువులు కూడా తీసుకొని అయితే వచ్చేసినాం. ఇంకా డీమార్ట్లో అయితే వీడియో తీయలేకపోయిందన్నమాట. ఆల్రెడీ ఛార్జింగ్ అయిపోయింది ఫోన్లో. ఇంకా అందుకనేసి డీమార్ట్ షాపింగ్ చేసింది వీడియో అయితే తీయలేము. ఇంక ఇక్కడ వరకు లొకేషన్ అయితే బయట ఈవినింగ్ టైం అయితే ఎంత బాగుందో చూడండి. అక్కడ కూర్చొని కొన్ని ఫొటోస్ అలానే వీడియోస్ తీసుకొని అయితే వచ్చేసినాం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ అలానే కామెంట్ కూడా చేయండి, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంది అనేసి. ఇంతకు వీడియో మీకు నచ్చిందా?
అంతగానం పోయొద్దు, తట్టుకోవద్దమ్మా. వాటర్ బాస్తున్నాయి చూడు. ఏరా పోదా, ఇంక వెళ్దాం పదా.
మమ్మీ వస్తావా? మమ్మీ
నేను ఇవి తీసుకుంటున్నా అట్లే.
ఈ మాల్ బయట అయితే చెట్లు చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం అయితే ప్రశాంతంగా ఇక్కడైతే ఓ 1 అవర్ అయినా.